ఇవన్నీ డెఫినెట్గా హైడ్రాకి ఇద్దామన్న, ఎంతగానో పనిచేస్తారో హైడ్రా చూద్దాము. ఎందుకంటే మనం గట్టిగా హైడ్రాకి ఇస్తే మరి brs నుంచి అందరు congressలోకి పోతారేమో అని డౌట్ వస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పటికే మా నిన్న రంగారెడ్డిలో తిరుగుతుంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పంపుతురు congress అని తెలిసింది నాకు. నేను అదే అనుకుంటూ వస్తున్నా, మరి ఏమవుతుందో జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత అనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అటు ఇటు డిస్కషన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఎనీవే అల్టిమేట్గా పాలిటిక్స్ ఎట్లున్నా కూడా హైడ్రా అనేటటువంటిది అందరినీ సరిసమానంగా పనిచేసేటట్టు, పెద్దవాడైనా పేదవాడైనా భయపడకుండా చర్యలు తీసుకునేటట్టుగా ఉండాలి అనేది బలంగా నమ్ముతా ఉన్నా. ప్లస్ ఇంకొక మాట, మళ్ళీ ఎన్నుకున్న వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడుతురు, వీళ్ళని రానియకండి అబ్బా మనోళ్ళను, కార్యకర్తల్ని, కాసేపు ఆగండి అన్న. హైడ్రా హైడ్రాకి సంబంధించి ఇంకొక సూచన ఏ జిల్లాకు పోయినా వస్తుంది, అది ఇక్కడ చాలా రిలవెంట్, ఎస్పెషలీ రంగారెడ్డి హైదరాబాద్లో. Hydraa should itself become a certifying agency. అంటే సపోజ్ నేను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్, లేకపోతే నేను ఒక చిన్న ఇల్లు కొను ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, నేనే హైడ్రాకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటా, ఈ మరి ఈ ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నా, ఇది హైడ్రాలో ఉందా లేదా అంటే వెయ్యో రెండు వేలో ఐదు వందలు చలానా తీసుకొని వాళ్ళు సర్టిఫికేషన్ ఇస్తే మాకు లొల్లి లేకుండా కొనుక్కోగలుగుతామని అన్ని చోట్ల అన్ని జిల్లాల్లో కూడా చెప్తున్నారు. ఎస్పెషలీ చిన్న చిన్న రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ పాపం వాళ్ళు అమ్మిన తర్వాత హైడ్రా అని తెలిసి కమిషన్ రాక ఇచ్చిన డబ్బులు ఇరుక్కపోయి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద రియల్ రియల్టర్స్ అంటే వాళ్ళది వేరు, కానీ చిన్న చిన్న వాళ్ళకి నష్టం లేకుండా Hydraa itself should become a certifying agency అని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. దానికోసం కూడా మేము క్యాంపెయిన్ చేస్తున్నాం.